ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నీ తలరాత ఎంత గొప్పగా ఉందో, నీకు పట్టే ఆ అదృష్టం వంద జన్మల రాజయోగంతో సమానం, ఇది విను అని బాబాగారు ఒక సందేశం మన కోసం అందిస్తున్నారండి. జీవితంలో నువ్వు బాధలు అనుభవించాలి అని రాసిపెట్టి ఉంటే ఆ కర్మల నుండి ఏ విధంగా కూడా నువ్వు తప్పించుకోలేవు. నీ జీవితంలో సంతోషం, రాజయోగం, కోట్ల సంపాదనతో అందరిలోనూ ఎంతో గొప్పగా మంచి పేరు పలుకుబడితో బ్రతకాలి, ఉన్నత స్థాయిలో నువ్వు నిలబడాలి అని నీ తలరాత ఆ భగవంతుడు రాసిపెట్టి ఉంటే తప్పకుండా అలాగే జరుగుతుంది. ఏది జరగాలన్నా అర నిమిషం చాలు, అంతా మారిపోతుంది అని బాబాగారు ఒక గొప్ప సందేశం ఈరోజు ఎవరి తలరాత అయితే బాగోలేదు, ఇంతే నా బ్రతుకు అని బాధపడే వారందరికీ సాయి అందిస్తున్న గొప్ప సందేశం. ఆ సందేశం ఒక చిన్న కథ ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ధర్మాపురం అనే ఊరిలో ఒక గొప్ప మహారాజు ఉండేవారు. ఆ రాజుకి లేక లేక ఒక మగ సంతానం కలుగుతుంది. అలా ఆ రాజుకి కొడుకు పుట్టిన తర్వాత ప్రముఖ జ్యోతిష్యులను పిలిపించి తన కుమారుడి జాతకం ఎలా ఉందో చెప్పమంటాడు. అప్పుడు వారు ఏకాగ్రతతో చూసి, అయ్యా, ఈ పిల్లవాడి జాతకం ఎంతో అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ముందు ముందు మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఎంతో జ్ఞానాన్ని సంపాదిస్తాడు. అంతేకాదు అంతేకాదు ఈ పిల్లవాడు పెరిగి పెద్దయ్యాక కొన్ని దివ్య దృష్టిలు కూడా తెలుస్తాయి అని ఆ పండితులు చెబుతారు. అది విన్న రాజు ఎంతో సంతోషంతో ఆ పండితులకు కానుకలు ఇచ్చి పంపుతాడు. ఇక అప్పటి నుండి ఆ మహారాజు తన కొడుకుని ఏ లోటుపాట్లు లేకుండా ఎంతో గారాబంగా పెంచుతాడు. అలా కొంతకాలం గడిచినాక ఆ మహారాజు కొడుకు పెరిగి పెద్దవాడవుతాడు. ఆ మహారాజు తన కొడుకుని చూసి మనసులో ఇలా అనుకుంటాడు, ఆ రోజు పండితుడు చెప్పిన విధంగా నా కొడుకులో ఎలాంటి దివ్యశక్తులు లేవు, జ్ఞానాన్ని పొందే ఆలోచనా శక్తి కూడా లేదు, ఇంతవరకు ఇలాంటివేవీ కనబడలేదు. చూద్దాం ఇంకా ఎదిగే కొద్దీ ఎలాంటి శక్తులు వస్తాయో అనుకున్నాడు. తన కొడుకులో వచ్చే మార్పులను ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండేవాడు.
అయితే ఆ మహారాజు కొడుకు ఒకసారి ఎంతో వివేకంతో మాట్లాడినా
మరొకసారి అంతే అమాయకత్వంతో మాట్లాడేవాడు. చెప్పిన మాట ఒకసారి వినేవాడు, మరొకసారి మొండితనం చూపించేవాడు. ఎంత వెతికినా మనోడిలో ఎలాంటి మార్పు మాత్రం కనబడటం లేదు. బహుశా ఆ రోజు ఆ పండితుడు నన్ను సంతోష పెట్టడానికే ఈ అబద్ధం చెప్పినట్టు ఉన్నాడు అని మనసులో అనుకుని ఆ మహారాజు సరిపెట్టుకుంటాడు. ఇది ఇలా జరుగుతున్న సమయంలో ఒకరోజు ఆ మహారాజు కొడుకు తమ తోటలోనే ఒక మామిడి చెట్టు క్రింద కూర్చుని ఏవేవో అర్థం పర్థం లేకుండా ధ్వనులు చేస్తూ ఉంటాడు. అది ఆ మహారాజు గమనించి వెంటనే కొడుకు దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు, ఏమిటిరా, ఎవరితో మాట్లాడుతున్నావు, నీకు మతిపోయిందా ఏమిటి అంటాడు. ఆ మహారాజు మాటలకి ఆ మామిడి చెట్టులో కూర్చుని ఉన్న పక్షులన్నీ ఒక్కసారిగా ఎగిరిపోతాయి. అలా ఎగిరిపోయినది గమనించిన కొడుకు తండ్రితో ఇలా అంటాడు, అయ్యో నాన్నగారు, ఎంత పని చేశారు, రాకతో ఆ చెట్టులోని పిట్టలన్నీ ఒక్కసారిగా బెదిరిపోయి వెళ్ళిపోయాయి అని అనేసరికి ఆ మహారాజుకి అప్పుడు అర్థమవుతుంది, ఇంతవరకు ఆ పిట్టలతోనేనా మాట్లాడుతున్నాడని. వెంటనే కొడుకుతో ఇలా అంటాడు, ఏమిటి, నేను రాగానే అవి ఎగిరిపోయాయా? ఇంతకీ అప్పటి నుండి ఇక్కడ నువ్వేం చేస్తున్నావు, ముందది చెప్పు అంటాడు. అప్పుడు ఆ కొడుకు, ఇంతవరకు నేను ఆ పిట్టలతోనే మాట్లాడుతూ ఉన్నాను, అవన్నీ వాటి యోగక్షేమాల గురించి మాట్లాడుకుంటున్నాయి, అవి నాతో చెబుతున్నాయి, అది నేను వింటున్నాను, ఇంకా తెలుసుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయి అనగానే ఆ మహారాజు తనలో తాను ఇలా అనుకుంటాడు, అసలు ఆ పక్షుల భాష వీడికెలా అర్థమవుతుంది అంటే ఆ పండితుడు చెప్పిన విధంగా ఆ దివ్యశక్తులు ఇవేనేమో అని అనుకుంటాడు. అప్పుడు కొడుకుతో ఇలా అంటాడు, అది ఎలా సాధ్యం నాయనా, ఆ పక్షుల భాష మనకెలా అర్థమవుతుంది? అయ్యో నాన్న, ఆ పక్షుల మాటలు నాకు పూర్తిగా అర్థమవుతాయి. మంచిది నాయనా, ఇలాంటి శక్తులు వస్తాయని నువ్వు పుట్టినప్పుడు పండితులు చెప్పారు, నువ్వు తప్పకుండా గొప్ప అదృష్ట జాతకుడవుతావో అని. అప్పుడు కొడుకుని అభినందిస్తాడు ఆ మహారాజు. ఇక ఆ తర్వాత ఒకరోజు మహారాజు భోజనం చేస్తూ ఉంటే తండ్రి ప్రక్కనే ఆ కొడుకు నిలబడి విసనకర్రెతో వాళ్ళ నాన్నకు విసురుతూ ఉంటాడు. ఇంతలో ఒక పావురాల గుంప తన ఇంటి ముందు వాలుతాయి. అప్పుడు ఆ మహారాజు కొడుకుతో ఇలా అంటాడు, నాయనా, నీకు పక్షులతో మాట్లాడడం వచ్చు కదా, అవి ఏం మాట్లాడుకుంటున్నాయో ఇప్పుడు విని చెబుతావా అని అంటాడు. తప్పకుండా నాన్నగారు, ఇప్పుడే విని చెబుతా అంటాడు. అప్పుడు ఆ కొడుకు అవి మాట్లాడుకోవడం వింటాడు. తర్వాత, వద్దులేండి నాన్నగారు, అవి మాట్లాడుకోవడం విన్నా నాకే ఎంతో కష్టంగా ఉన్నాయి, మీరు విని సహించలేరు, అందుకే నేను చెప్పదలుచుకోలేదు అంటాడు. అప్పుడు ఆ మహారాజుకి ఎలాగైనా సరే ఆ పావురాలు ఏం మాట్లాడుకున్నాయో తెలుసుకోవాలన్న కోరికతో కొడుకుతో ఇలా అంటాడు, ఏమిటి అవేం మాట్లాడుకుంటున్నాయో నీకు అర్థం కావటం లేదా అంటే, నేను అనుకుంటున్నట్టు నీలో ఏ దివ్యశక్తులు లేవా? నిజంగా నీలో ఆ శక్తులే ఉంటే అవి ఏం మాట్లాడుకుంటున్నాయో నాకు చెప్పు అని కోపంగా అడుగుతారు. ఇక తండ్రి బలవంతం చేయడంతో కొడుకు తండ్రితో ఇలా అంటాడు, కోపగించుకోకండి నాన్న, అవి ఏం మాట్లాడుతున్నాయో చెబుతా వినండి. ఇప్పుడు భోజనం చేస్తున్నప్పుడు మీకు నేను ఎలా విసనకర్రతో విసురుతున్నానో భవిష్యత్తులో మీరు నాకు అలాగే విసిరే రోజు వస్తుందే అని అంటున్నాయి. ఆ మాటలు విన్న మహారాజుకి ఎక్కడ లేని కోపం వస్తుంది. వెంటనే కుమారుడిపై ఆగ్రహంతో ఇలా అంటాడు, ఏమిటి నువ్వు అంటున్నది? మర్యాద లేకుండా అసలు నేను నీకు సేవలు చేస్తానా అని ఆ పావురాలు చెబుతున్నాయా? అంటే నేను బ్రతికి ఉండగానే నువ్వు నాతో సేవలు చేయించుకోవాలనుకుంటున్నావా అని అంటాడు. అప్పుడు ఆ కుమారుడు, లేదు నాన్నగారు, ఆ పావురాలు ఏం మాట్లాడుకున్నాయో అదే నేను చెప్పాను. నాకు ఇందులో ఎలాంటి దురుద్దేశం లేదు. అందుకే ఆ మాటలు విన్న తరువాత అందుకే నేను నీకు చెప్పలేకపోయాను. కానీ మీ బలవంతంతోనే ఆ మాటలు చెప్పాల్సి వచ్చింది. నన్ను క్షమించండి నాన్నగారు అని వేడుకుంటాడు ఆ తండ్రితో. అయినా శాంతించని ఆ మహారాజు తీవ్ర ఆగ్రహంతో ఇలా అంటాడు, ఏది ఏమైనా నాతో సేవలు చేయించుకోవాలన్న నీ ఆలోచన క్షమించరానిది. వెంటనే ఇల్లు విడిచి వెళ్ళిపోమని వెర్రి కేకలు వేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆ మహారాజు. ఇక తన కొడుకు చేసేదేమీ లేక ఇల్లు విడిచి వెళ్తూ తనలో తాను ఇలా అనుకుంటాడు, ఏంటి ఆ పక్షుల ద్వారా విన్నదే చెబితే నాన్నగారు ఏకంగా ఇంటి నుండి పంపించేశారు. అయినా పర్వాలేదు, నేను ఎప్పటి నుండో ఆ పక్షులు చెప్పిన ప్రపంచ వింతలు చూడాలనుకుంటున్నాను. ఇక అది ఈరోజు తీరేటట్టుగా ఉంది. వెంటనే ప్రపంచమంతా చుట్టి తిరిగి వచ్చేస్తాను అని అక్కడి నుండి బయలుదేరుతాడు. ఆ మహారాజు ఉన్న ఊరు ఒక సముద్రపు ఒడ్డున కావడంతో ఆ కొడుకు అక్కడి నుండి ఒక ఓడని పట్టుకుని మరొక ఒడ్డుకి చేరుకుంటాడు. ఇక అక్కడి నుండి ఒక నగరానికి చేరుకుంటాడు. అక్కడికి చేరుకోగానే దూరంగా ఒక రాజభవనం కనిపిస్తుంది. పోగా పోగా ఎంతో అందమైన పూలతోట, చెట్లు, పక్షులు, అక్కడే చెట్లు నరికి వేస్తున్న దృశ్యాలు అన్నీ కనబడతాయి. ఇక అక్కడున్న భవనం దగ్గరకు చేరుకుని అక్కడ నివసిస్తున్న గ్రామస్తుడితో ఇలా అంటాడు ఆ మహారాజు కొడుకు, ఇదిగో అయ్యా, అక్కడ కనబడుతున్న ఆ ఇంద్రభవనం ఎవరిది? ఓ అదా, అది మా మహారాజు గారిది రాజభవనం. మరి ఎందుకు చుట్టూ ఉన్న చెట్లను అలా నరికివేస్తున్నారు అని అడుగుతాడు. అది అక్కడొక భవనం నిర్మించాలని అక్కడున్న చెట్లన్నీ కొట్టేస్తున్నారు. మరి అక్కడున్న పక్షుల పరిస్థితి ఏందో అర్థం కావటం లేదు. అంతేకాదు, మా రాజుగారి భవనంలో కూడా రెండు పక్షులు నివసిస్తున్నాయి. వాటిని ఎలా వదిలించుకోవాలా అని మా రాజుగారు చూస్తున్నారు అనగానే ఇతనికి ఆలోచన వస్తుంది. ఆ రెండు పక్షులు ఏం మాట్లాడుకుంటున్నాయో అర్థం చేసుకుని వాటిని బయటికి తీసుకురావచ్చు అనే నమ్మకం ఇతనిలో కలిగి ఇలా అంటాడు, ఆ రెండు పక్షులను నేను బయటకు పంపుతా.
మీ రాజుగారి దగ్గరికి నన్ను తీసుకోపోగలవా అని అంటాడు. ఏంటో మీలో అంతటి శక్తి ఉంటే వెంటనే రాజుగారిని కలవవచ్చు. నేను రాకపోయినా నడుస్తుంది. ఎందుకంటే వాటి పీడ విరిగించుకోవడానికి ఊరంతా చాటింపు వేశారు. ఎవరు వీటిని బయటికి పంపితే వారికి కొంత నగదు ఇస్తామని రాజుగారు చెప్పారు. కానీ ఎవరి వల్ల కాలేదు. ఇక ఆలస్యం చేయకుండా వెళ్ళు. అప్పుడు ఈ మహారాజు కొడుకు వెంటనే రాజుగారిని కలవాలి అని వెళ్తాడు. ఆ భవనంలో ఎక్కడ చూసినా పక్షుల గోల, చూడటానికి ఎంతో చక్కగా ఉన్నాయి. ఇక రాజుగారు ఒక గదిలో దీనంగా కూర్చుని ఉంటాడు. ఆ గది తలుపులన్నీ వేసి కిటికీలో ఆ పక్షులు లోనికి రాకుండా అన్నీ మూసుకొని కూర్చుని ఉంటాడు. ద్వారం కూడా మూసి అక్కడ కూడా కాపలా ఒక మనిషిని ఉంచుతారు. ఆ మహారాజు కొడుకు లోపలికి వచ్చే సమయంలో వేగంగా ఇతనితో పాటు ఒక పక్షి కూడా లోపలికి వస్తుంది. రాజుగారు, ఇక్కడ మీకు పక్షుల బెడద ఎక్కువగా ఉంది కదా, మీరు అనుమతి ఇస్తే వీటి నుండి మీకు విముక్తి కలిగిస్తాను అని అంటాడు. అప్పుడు ఆ మాటలు వినగానే రాజుగారికి ఎక్కడ లేని సంతోషం కలుగుతుంది. ఎప్పటి నుండో వీటి బెడదని ఎలా తప్పించుకోవాలా అని చూసే రాజుగారికి ఒక్కసారిగా ఉపశమనం కలిగినట్టు అనిపిస్తుంది. అయితే ఇంతలోనే రాజుగారికి మరొక సందేశం వస్తుంది. అప్పుడు ఆ రాజుగారు ఇలా అంటాడు, మేము ఇంతకాలం ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, కానీ ఆ పక్షుల గోల మాత్రం మాకు తగ్గలేదు. కానీ నీ వల్ల అవుతుందా? నువ్వు ఎలా వాటిని బయటికి పంపగలవు అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి ఇలా అంటాడు, మహారాజా, మీరు కూడా ఈ పక్షులకు ఏదో ఒక అన్యాయం చేసి ఉంటారు. అందుకే వాటి బెడద మీకు ఎక్కువగా ఉంది. మీరు చేసిన అపకారమేంటో తెలుసుకుంటే ఆ బాధ నుండి విముక్తిని మీరు కూడా పొందవచ్చు. నువ్వు చెప్పేది బానే ఉంది, కానీ వాటి బాధని మనమెలా తెలుసుకోగలం? వాటితో మనం మాట్లాడలేము కదా అంటాడు ఆ రాజు. అప్పుడు ఈ వ్యక్తి, మీరన్నది నిజమే, కానీ నేను పక్షులతో మాట్లాడగలను. అవి మాట్లాడే భాష నాకు పూర్తిగా అర్థమవుతాయి. ఆ మాటలు విన్న రాజు ఆశ్చర్యంతో చూస్తాడు. కానీ ఈ వ్యక్తిని చూశాక ఇతను చెప్పేది నిజమే అని అనుకుంటాడు. వెంటనే అతనితో ఇలా అంటాడు, ఓ యువకుడా, నువ్వు చెప్పేది విచిత్రంగా ఉన్నా నువ్వు నిజంగా నీ ఉపకారం చేసి పెడితే నీకు నేను రుణపడి ఉంటాను. వెంటనే నువ్వు చేయగలిగింది ఏదో చేయి, వాటి బారి నుండి మమ్మల్ని కాపాడు అని ఆ భవనం రాజు చెబుతాడు. ఇప్పుడు ఇతను తప్పకుండా మహారాజా, వెంటనే వాటితో మాట్లాడి అసలు సంగతేంటో తెలుసుకుంటాను అని అంటాడు. అప్పుడు ఆ మహారాజు కొడుకు తనతో పాటు గదిలోకి వచ్చిన ఒక పక్షి, ఇంతవరకు మేము మాట్లాడుకున్నది విన్నావు కదా అని చెప్పి దానితో మాట్లాడతాడు. ఓ పక్షిరాజా, ఈ మహారాజు గారిని ఎందుకు మీరు వేధిస్తున్నారు? మీ సమస్య ఏంటి అని అడుగుతాడు. నువ్వు చెప్పావే అనుకో, నీ సమస్యను గుర్తించి తప్పకుండా నీకు సహాయం చేస్తాను అని అంటాడు. ఆ మాటలకు ఆ పక్షి ఏదో అర్థమైనట్టుగా తన భాషలో కుర్కుర్ అని చెబుతుంది. అప్పటి వరకు ఆ మహారాజు గమనిస్తున్నా వీరి సంభాషణ అసలు ఆ పక్షి ఏం చెబుతుందా అని ఆశ్చర్యంగా వీరిద్దరి సంభాషణని చూస్తూ నిలబడ్డాడు. అప్పుడు ఆ వ్యక్తితో మహారాజు ఇలా అంటాడు, ఓ యువకుడా, అసలు ఆ పక్షి ఏం చెబుతుంది అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి ఇలా అంటాడు, మహారాజా, ఇదేం పెద్ద సమస్య అయితే కాదు, అది నేను చెబుతాను విను అని అంటాడు. అయితే మీరు మీ తోటలోని చెట్లన్నీ కొట్టేయమని చెప్పారట కదా, దానివల్ల ఆ పక్షుల గూడలన్నీ చెదిరిపోయాయి. ఎటు వెళ్ళాలో తెలియక ఆ పక్షులకు కోపం వచ్చి ఇలా మీ పైన దాడి చేయడానికి పూనుకున్నాయి. మీరు వెంటనే ఆ చెట్లను కొట్టడం ఆపేస్తే అవి తిరిగి వాటి గూటిని అమర్చుకుంటాయి. తిరిగి అవి ఎప్పుడు మిమ్మల్ని బాధించవు. ఆ మాటలు విన్న మహారాజు తాను చేసిన తప్పేమిటో తెలిసి వస్తుంది. వెంటనే పశ్చాత్తాపపడి ఆ మహారాజు కొడుకుతో ఇలా అంటాడు, నేను నిజంగా ఇది ఆలోచించలేదు. మా విలాసాల కోసం ఆ చెట్లను నరకమని చెప్పాను. కానీ దానివల్ల ఇన్ని జీవులకు నష్టం కలుగుతుందని అనుకోలేదు. నేను చాలా పెద్ద తప్పు చేశాను. వాటికి చెప్పు, నేను చెట్లను కొట్టడం వెంటనే ఆపేస్తాను అని. అలాగే ఈ రాజ్యంలో ప్రతి ఇంట చెట్లను నాటమని ఆజ్ఞాపిస్తాను అని అంటాడు. ఒక జీవి మనుగడ కోసం ఒక జీవిని అన్యాయం చేయడం తప్పు అని ప్రతి ఒక్కరికి తెలిసేలా చేస్తాను అని ఆ మహారాజు చెబుతాడు. అప్పుడు ఆ మాటలు విన్న ఆ మహారాజు కొడుకు వెంటనే పక్షికి ఆ రాజు చెప్పిన సంగతంతా విరమరిచి చెబుతాడు. అది విన్న పక్షి కుర్రని ఎగిరిపోయి మిగతా పక్షులతో ఈ విషయం గురించి చెబుతుంది. వెంటనే ఆ పక్షులన్నీ ఆ రాజభవనం వదిలేసి తోటలోకి వెళ్ళిపోతాయి. అది చూసిన రాజు ఇలా అంటాడు, ఓ యువకుడా, నీకు ఉన్న శక్తి చాలా అద్భుతమైనది. నాకు చేసిన సహాయం ఎప్పటికీ మరిచిపోను. నీకు కానుకగా ఒక పెద్ద ఓడ, అంతులేని బంగారం ఇస్తాను, నీతో పాటు తీసుకెళ్ళు అని అనేక బహుమతులతో ఆ మహారాజు కొడుకుని సత్కరించి పంపిస్తారు. ఇక ఆ తర్వాత ఆ మహారాజు కొడుకు ఆ ఓడలో అనేక రాజ్యాలను సందర్శిస్తూ తన శక్తి ద్వారా అనేక సమస్యల నుండి బయటపడేస్తూ ప్రజలని కాపాడుతూ వెళ్ళిన చోటెల్లా అంతులేని సంపద, గొప్ప మర్యాదలు పొందుతాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత చివరికి ఒకరోజు తన స్వదేశానికి తిరిగి వచ్చి తన గ్రామానికి ప్రక్కన నది ఒడ్డున ఈ ఓడను ఆపుతాడు. ఇక ఎవరో మహాధనికుడు వర్తకుడైన మా రేవులో దిగాడని జమీందారికి కబురు పంపుతారు. ఆ వ్యక్తి తమ కొడుకే అని తెలియక అతనిని తన ఇంటికి విందుకు పిలిచి భోజనం పెట్టి ఆ అతిథికి విసనకర్రతో విసరసాగాడు. అప్పుడు ఆ మహారాజు కొడుకు పక్కున నవ్వుతాడు. అలా నవ్వడం చూసిన మహారాజు, అసలు ఎందుకు మీరు నవ్వుతున్నారు అని అడుగుతాడు. మా వల్ల ఏమైనా తప్పు జరిగిందా అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, నాన్నగారు నన్ను గుర్తుపట్టారా అని అంటాడు. నేను మీ కొడుకుని. ఆ రోజు పావురాలన్న మాటకు మీరు కోపంతో నన్ను ఇంటిలో నుండి బయటికి పంపారు. కానీ అవి ఈ రోజు ఎలా నిజమయ్యాయో చూసావా?
ఆ మాటలకు ఆ మహారాజు తన కొడుకుని చూసి ఇంత వాడై ఇంటికి తిరిగొచ్చాక ఎంతో సంతోషంతో ఇలా అంటాడు. ఏంటి నాయనా నువ్వా? ఎంత కాలమైంది నిన్ను చూసి. ఆ రోజు కోపంలో ఏదో అన్నాను, కానీ ఆ రోజు నుండి నిన్ను వెతకని చోటంటూ లేదు. మొత్తానికి ఎలాగైతేనేమి ఇంటికి తిరిగొచ్చావు, నాకు అది చాలు. అంతేకాదు, ఆ రోజు ఆ పండితుడు చెప్పిన మాటలు కూడా నువ్వు నిజం చేశావు. నిజంగానే నువ్వు గొప్ప అదృష్ట జాతకుడురా.
ఇక నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకురా అని అంటాడు. అప్పుడు మహారాజు కొడుకు అప్పటి నుండి తన తండ్రితోనే సంతోషంగా సుఖంగా ఒక పెళ్లి చేసుకుని జీవనం కొనసాగిస్తాడు. దీన్ని బట్టి బాబాగారు మనకు ఏం తెలియచేస్తున్నారు అంటే, కష్టాలనేవి శాశ్వతం కాదు, అలానే సంతోషం అనేది కూడా శాశ్వతం కాదు. నువ్వు నీలానే బ్రతుకు. నీలో ఉన్న గొప్పతనం ఏ సమయానికి ఎప్పుడు బయటపడాలో, అది ఇతరులకు ఏ విధంగా ఉపయోగపడాలో అన్నీ ఆ భగవంతుడు చూసుకుంటాడు అని బాబాగారు అంటున్నారండి. నువ్వు నీలా మాత్రమే ఉండు, వాళ్ళని వీళ్ళని చూసి నీ జీవితం మార్చుకోవాలని ప్రయత్నం చేయవద్దు. అప్పుడే నీకు దైవం తోడుగా ఉండి ఆత్మరక్షణగా ఉండి నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతూ వస్తుంది అని బాబాగారు ఈ చక్కటి కథని మనకు అందించారండి. ఈ కథ నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.